హలో గైస్, మీకందరికి ఒక గుడ్ న్యూస్. ఈ రోజు నుండి stock market video start. So ఈ రోజు టాపిక్ ఏమిటంటే what is index fund, index fund అంటే ఏమిటి? పదండి గైస్ తెలుసుకుందాం. అయితే గైస్, Index Fund గురించి తెలుసుకునే ముందు మీరు ఈ విషయం తప్పకుండా తెలుసుకోవాలి. index అంటే ఏమిటి? అయితే మీరు నిఫ్టీ పేరు వినే ఉంటారు, లేదా సెన్సెక్స్ అని పేరు వినే ఉంటారు. ఎవరికైతే stock market గురించి తెలిసి ఉందో వాళ్ళకి చాలా బాగా తెలుసు Nifty 50, Sensex, mid cap Nifty 50, bank Nifty 50 etcetera. అయితే గైస్, దీనికే అంటే Nifty 50కి సెన్సెక్స్ కి అంటారు index. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నిఫ్టీ గురించి తెలుసుకుందాం. గైస్, నిఫ్టీ stock market యొక్క టాప్ 50 కంపెనీస్ కలిగి ఉంటుంది. అంటే stock market ఉన్న టాప్ 50 కంపెనీస్ నిఫ్టీలో ఉంటాయి. అందుకోసమే దీనికి Nifty 50 అని పేరు పెట్టిండ్రు. సో stock market యొక్క టాప్ 50 కంపెనీస్ ప్రైస్ పెరిగితే ఓవరాల్ stock market పెరుగుతుందన్నమాట. అలాగే టాప్ 50 కంపెనీస్ యొక్క షేర్ ప్రైస్ కిందికి పడిపోతే stock market కిందికి పడిపోతుందన్నమాట. మీరు న్యూస్ పేపర్లో, టీవీ న్యూస్ ఛానల్లో చూసే ఉంటారు, ఈరోజు మార్కెట్ కిందికి పడిపోయింది అని, లేదా ఈరోజు మార్కెట్ పెరిగింది అని. అవి Nifty 50ని చూసే చెప్తారు. అంటే Nifty 50 సెన్సెక్స్ని చూసే చెప్తారు. ఓవరాల్ చెప్పేది ఏమిటంటే నిఫ్టీ పెరిగితే stock market పెరుగుతుంది, నిఫ్టీ తగ్గితే stock market తగ్గుతుంది. సో ఇదైపోయింది గైస్ నిఫ్టీ మాట. ఇప్పుడు సెన్సెక్స్ ఏందో తెలుసుకుందాం. అయితే గైస్, సెన్సెక్స్ అనేది బిఎస్సి యొక్క అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క Index Fund అన్నమాట. మీరు ఎన్ఎస్సి బిఎస్సి అని పేరు వినే ఉంటారు. ఇప్పుడు చాలా మందికి ఎన్ఎస్సి బిఎస్సి తెలియదు అనుకుంటా. అయితే వాళ్ళకి నేను మోటు భాషలో చెప్పేస్తా. ఎన్ఎస్సి బిఎస్సి అనేది స్టాక్ కొనే షాప్ లాగా అన్నమాట. లైక్ మీరు టాటా, రిలయన్స్, అదానీ షేర్స్ కొనాలంటే ఎన్ఎస్సి లేదా బిఎస్సి దగ్గరికి వెళ్ళాలి. అయితే గైస్, ఈ ఎన్ఎస్సి బిఎస్సి టాపిక్ అనేది నేను వేరే వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు కేవలం కామెంట్ సెక్షన్ లో ఎన్ఎస్సి బిఎస్సి అని టైప్ చేయండి. అయితే గైస్, వచ్చేద్దాం టాపిక్ పై. సెన్సెక్స్ లో బిఎస్సి యొక్క టాప్ 30 స్టాక్స్ ఉంటాయి. అంటే ఇందులో కూడా stock market యొక్క టాప్ 30 కంపెనీస్ ఉంటాయి. సో గైస్, ఎన్ఎస్సిలో నిఫ్టీ ఉంటుంది, ఇందులో 50 కంపెనీస్ ఉంటాయి. అలాగే బిఎస్సిలో సెన్సెక్స్ ఉంటుంది, ఇందులో 30 కంపెనీస్ ఉంటాయి. గైస్, ఇవి రెండు కాకుండా ఇంకా చాలా ఇండెక్సెస్ ఉంటాయి. ఇవి రెండు నేను కేవలం ఎగ్జాంపుల్ కోసం తీసుకున్నాను. అయితే గైస్, మీకు ఎక్కడి వరకు అర్థమైంది అనుకుంటా ఇండెక్సెస్ అంటే ఏమిటో. నిఫ్టీ అనేది ఎన్ఎస్సిది, అలాగే సెన్సెక్స్ అనేది బిఎస్సిది. దీంతో పాటు బ్యాంక్ నిఫ్టీ కూడా ఉంటుంది. ఇందులో టాప్ బ్యాంక్స్ ఉంటాయి like SBI, HDFC etcetera. Okay guys, index గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు తెలుసుకుందాం Index Fund గురించి. అయితే గైస్, ఈ Index Fund ఉంది కదా, ఎగ్జాంపుల్ కోసం అనుకోండి మీరు ఒక నిఫ్టీ యొక్క Index Fund బై చేశారని. అయితే మీరు ఇక్కడ ఒక నిఫ్టీ యొక్క Index Fund బై చేసిండ్రు అంటే దీని అర్థం మీరు నిఫ్టీ యొక్క టాప్ 50 స్టాక్స్ లో పెట్టుబడి పెట్టినట్టు. సో మీరు కేవలం ఒక కంపెనీలో కాకుండా టాప్ 50 కంపెనీస్లలో ఇన్వెస్ట్ చేసిండ్రు. దీంతో మీ పెట్టుబడి చాలా సేఫ్ అన్నమాట. బట్ మీకు రిటర్న్స్ అనేవి కొద్దిగా తక్కువ వస్తుంటాయి. For example yearly 20%, 25%, 30% etcetera. నేను ఇచ్చిన ఈ పర్సంటేజ్ అనేది కేవలం ఎగ్జాంపుల్కి మాత్రమే. నిఫ్టీ అనేది ఇయర్లీ ఎక్కువ రిటర్న్ కూడా ఇవ్వచ్చు, లేకపోతే తక్కువ రిటర్న్ కూడా ఇవ్వచ్చు, depend on market conditions. So guys, మీరు ఇక్కడ రిస్క్ తీసుకోకుండా మీ పెట్టుబడిని ఒక మ్యూచువల్ ఫండ్కి ఇస్తున్నారన్నమాట.
దీంతో ఆ మ్యూచువల్ ఫండ్ వ్యక్తి మీ పెట్టుబడిని టాప్ 50 కంపెనీస్లలో ఇన్వెస్ట్ చేసి మీకు రిటర్న్స్ తెచ్చి ఇస్తున్నాడు. నిఫ్టీ పెరిగితే మీ పెట్టుబడి పెరుగుతుంది, నిఫ్టీ కిందికి పడిపోతే మీ పెట్టుబడి కిందికి పడిపోతుంది. అయితే గైస్, మీకు అనిపిస్తుంది అనుకోండి మన ఇండియా గ్రోత్ చేస్తుంది అని, అంటే మన భారతదేశం గ్రోత్ ఇస్తుందని, డెవలప్ అవుతుందని. మీరు ఏం చేయవచ్చంటే మీరు మీ పెట్టుబడిని స్టాక్ మార్కెట్లో అంటే ఒక పర్టికులర్ Index Fund లో ఇన్వెస్ట్ చేయవచ్చు. సో గైస్, మీకు అర్థమైంది అనుకుంటా Index Fund అంటే ఏమిటో. అండ్ గైస్, దీనిలాగానే ఒక ETF అని ఉంటుంది, అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్. ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా వర్క్ చేస్తుంది, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం, తెలుసుకుందాం. అయితే గైస్, నా ఫస్ట్ stock market video మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు stock market గురించి తెలుసుకోవాలని అనుకుంటే, నేర్చుకోవాలని అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గైస్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే finance knowledge, book summaries, business related videos కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అండ్ గైస్, మీకు ఒక ఇంపార్టెంట్ మాట ఏమిటంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు వాళ్ళపైన వీళ్ళపైన డిపెండ్ అయి ఉండరాదు. మీరు మీ సొంతంగా డిసిజన్ తీసుకోవాలి, అనాలిసిస్ చేసే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, అప్పటి వరకు సెలవు.